తెలంగాణలో ఇప్పుడు మినీ ఎన్నికల సమరం నడుస్తోంది. BJP కంచుకోటల్లో పాగా వేసేందుకు అధికార కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. దాంతో అప్రమత్తమైన BJP అధిష్టానం నికార్సైన అభ్యర్థి కోసం వేటను మొదలుపెట్టింది. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాలో జల్లెడ పట్టిన కాషాయ పార్టీకి chennamile anji reddy ఒక మచ్చు తునకలా కనపడ్డారు. రెండు దశాబ్దాలకు పైగా కాషాయ పార్టీని నమ్ముకొని పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశారు అంజిరెడ్డి. BJP, ఆర్ఎస్ఎస్ హిందుత్వ సిద్ధాంతాల కోసం ఎక్కడా రాజీ పడలేదు. పార్టీ కోసం అహర్నిశలు శ్రమించారు. రెండు దశాబ్దాలకు పైగా బీజేపీని బలోపేతం చేసేలా పనిచేశారు. ఆయన సేవలను గుర్తించిన కమలం పార్టీ హైకమాండ్ chennamile anji reddy కి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది. బీజేపీలో రాష్ట్ర నాయకునిగా కొనసాగుతూ మరోవైపు ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు నియోజకవర్గం నుంచి BJP తరపున ఎమ్మెల్యే టికెట్ను ఆశించిన అధిష్టానం టికెట్ కేటాయించలేదు. ప్రస్తుతం అంజిరెడ్డి సతీమణి గోదావరి సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు. అంజిరెడ్డికి పార్టీ కార్యకర్తలు, యువతలో మంచి క్రేజ్ ఉండడంతో అధిష్టానం ఆయనకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించింది. ఇక BJP అంజిరెడ్డికి టికెట్ ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది. తన సిట్టింగ్ సీటును ఎలాగైనా కాపాడుకోవాలని ప్లాన్ చేసింది. ఇందులో భాగంగా కాంగ్రెస్ ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డిని బరిలోకి దింపింది. నరేందర్ రెడ్డి గత కొంతకాలంగా పట్టభద్రుల ఓటర్ నమోదుతో పాటు విద్యాసంస్థ పరంగా నాలుగు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు వేలాది మంది విద్యార్థుల పేరెంట్స్తో ఉన్న పరిచయాలు అనుకూలంగా మారుతాయని కాంగ్రెస్ భావిస్తుంది. పట్టభద్రుల నియోజకవర్గమైన ఈ నాలుగు జిల్లాల్లో బీజేపీకి చెందిన నలుగురు ఎంపీలు, దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాంటి కంచుకోటలో పాగా వేయడానికి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మాత్రమే సరిపోడని భావించిన కాంగ్రెస్ తన తిరుగుబాటు నేతలను రంగంలోకి దించింది. ఇక నిజామాబాద్ ఎంపీ ఎన్నికల సందర్భంలో వందలాది మంది రైతులు నామినేషన్ వేసి అప్పటి సిట్టింగ్ ఎంపీ కవితను ఓడించినట్లు ఇప్పుడు అంజిరెడ్డిని ఓడించాలని ప్లాన్ చేస్తుంది. కమ్యూనిస్టు పార్టీల అనుబంధ సంస్థల నుంచి మొదలుపెట్టి Congress rebel candidates, student union లీడర్లు, పలువురు మంత్రుల అనుచరులను రంగంలోకి కాంగ్రెస్ దింపుతుంది. దాంతో పట్టభద్రుల ఓట్లు చీలి తమ అభ్యర్థి గెలుస్తారని కాంగ్రెస్ భావిస్తోంది. ఒకవేళ కాంగ్రెస్ BJP అభ్యర్థి కాకుండా మరెవరు గెలిచినా తిరిగి కాంగ్రెస్లో చేరాలని ముందుగానే కండిషన్ పెట్టినట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ తన సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ భావిస్తోందన్నమాట. బలమైన అభ్యర్థులను ఇప్పటికే బేరసారలాడి తన గుప్పెట్లో కాంగ్రెస్ నేతలు పెట్టుకున్నారు. బీఆర్ఎస్ సైతం పోటీకి దూరంగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి బీఆర్ఎస్ మద్దతు తెలిపింది. అలాగే ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకి మేలు చేయడానికి బీఆర్ఎస్ తన అభ్యర్థిని నిలబెట్టకుండా కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మద్దతు ఇస్తుందని టాక్ బలంగా నడుస్తుంది. బీఆర్ఎస్ నేత రవీంద్ర సింగ్ ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉన్నా ఇలాగూ బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తుండడం కొంత కాంగ్రెస్కు కలిసి వచ్చే అంశమే. ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ సిట్టింగ్ సీటు గెలుచుకోవాలని కాంగ్రెస్ భావిస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సైతం కాంగ్రెస్ పార్టీ తీరుకు వ్యతిరేకంగా ఉండడంతో ఆయన్ని నమ్ముకోకుండా సొంత నేతలనే ప్రచారంలోకి అధిష్టానం దింపింది. దీనిపై జీవన్ రెడ్డి సైతం గుర్రుగా ఉన్నారట.
ఇక మరోవైపు bjp అభ్యర్థి chennamile anji reddy ఒంటరి పోరాటం చేస్తున్నాడు. అతడిపై ఎన్ని కుట్రలు చేస్తున్నా పట్టించుకోవడం లేదు. కాషాయ కండువాను నమ్ముకొని నిబద్ధత గల కార్యకర్తలు ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని, ఇండిపెండెంట్ల మాటును, ఎన్నికల్లో నిలబడిన షాడో కాంగ్రెస్ నేతలను ప్రచారంలో చీల్చి చెండాడుతున్నారు. యువ వికాసం పేరుతో యువతను మోసగించిన కాంగ్రెస్ తీరును ఓటర్లకు వివరిస్తున్నారు. విద్యార్థులకు స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుందని విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తానని గ్రాడ్యుయేట్లకు హామీ ఇస్తున్నారు. నాలుగు నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేస్తున్నారు chennamile anji reddy. BJP అధిష్టానం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి నాలుగు జిల్లాల్లో ప్రస్తుతం మూడు లక్షల నలభై ఒక్క వెయ్యి మూడు వందల పదమూడు మంది పట్టభద్రులు ఓటర్లు ఉండగా అందులో దాదాపు చాలా మంది bjpకి అనుకూలంగా ఉన్నట్లు సర్వే సంస్థలు చెబుతున్నాయి. దానికి తోడు కాంగ్రెస్ నోటిఫికేషన్లు, గ్రూప్స్ ఎగ్జామ్స్ విషయంలో పట్టించుకోకపోవడం లాంటివి పెద్ద మైనస్గా మారాయి. నిరుద్యోగ భృతి విషయంలోనూ కాంగ్రెస్ పెదవి విప్పడం లేదు. హుజురాబాద్, దుబ్బాక ఉప ఎన్నికల్లో మాదిరిగా ఈసారి కూడా bjpని గెలిపిస్తే అధికార పార్టీ అలర్ట్ అవుతుందని పట్టభద్రులు భావిస్తున్నారు. అధికార పార్టీకి వన్ సైడ్ ఇవ్వడం రాష్ట్రానికి మంచిది కాదని, బలమైన bjp లాంటి పార్టీని గెలిపించడం వల్ల అధికార పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారట. మొత్తానికి జరుగుతున్న ప్రచారం చూస్తుంటే కాంగ్రెస్ నేతలకు అంజిరెడ్డి భయం మాత్రం గట్టిగానే పట్టుకున్నట్లు కనిపిస్తుంది.